సైడ్ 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 ఉండండి బాబు, కొంచెం దూరం, కొంచెం దూరం జరగండి. ఇక్కడ ఉన్నారు, ఇంకా కొంచెం దూరం జరగండి. Side side please side. కొంచెం దూరం జరగండి, దేవుడు వస్తున్నాడు. కొంచెం దూరం, కొంచెం సైడ్ సైడ్ దూరం జరగండి, కొంచెం కాస్త దూరం జరగండి, కాస్త దూరం, కొంచెం దూరం దూరం, కాస్త దూరం దూరం దూరం, కొంచెం దూరం జరగండి. కొంచెం ముందు, కొంచెం అటు జరగండి, ఇంకా జరగండి, కొంచెం ముందుకెళ్ళండి. ఇక్కడ ఉన్నవాళ్ళు కొంచెం జరగండి, జరగాలి, మీరు జరగాలి. అక్కడ దూరం పోండి, కొంచెం దూరం జరగండి, దూరం పోండి, దూరం జరగండి, దూరం దూరం జరగండి, చిన్న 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 మెట్లకాడ చిన్నగా, చిన్న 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 చిన్నగా చిన్నగా, slow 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 slow. పైకి.
మా నాయన ఇద్దరు ఉన్నారు చూడు, ఆడికి పో. ఇద్దరికి ఆడికి పో నువ్వు.
కుంభం వస్తుంది కొంచెం.
ఇప్పుడు జరుగుతుంది, ఏం కాదు.
కథ.
ఇప్పుడు జరుగుతుంది.
పెంట్లవెల్లి గ్రామ ప్రజలందరికీ మన జాతర పెంట్లవెల్లి జాతర బ్రహ్మోత్సవాల యొక్క శుభాకాంక్షలు. ఇప్పుడు కొద్ది క్షణాల్లో మన రథోత్సవం ప్రారంభం కాబోతుంది. ఇదంతా మన జాతర, అన్ని పార్టీలకు అతీతంగా మనం జరుపుకుంటున్నాము. మన జాతర చూడడానికి ఎక్కడెక్కడి నుంచో చాలా మంది అతిథులు వచ్చారు మన దగ్గరికి. రకరకాల కార్యక్రమాలు ప్రతి జాతర జాతరకు మనం అభివృద్ధిగా చేస్తా ఉన్నాము. ఇప్పుడు మన జాతరకు సందర్శించడానికి బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు వచ్చారు, మన అతిథి. కాబట్టి అతిథులను సన్మానించుకోవడం మన ధర్మం కాబట్టి నేను హర్షవర్ధన్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మాజీ శాసనసభ్యులు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారికి founder and trustee chairman Jeevan Kumar గారిచే సన్మానం చేయబడుతుంది.
ఫౌండర్ ట్రస్టీ జీవనన్న గారు, అదేవిధంగా పెంట్లవెల్లి గ్రామ సర్పంచ్ చిట్టమ్మ గారు, వేదికపై ఉన్నటువంటి మాజీ ఎంపీపీ గారు, ఇతర ఇక్కడ వచ్చేసినటువంటి భక్తాజనులకు అందరికీ కూడా మరి నా హృదయపూర్వక నమస్కారం. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా వారు ఎంతో శ్రమకూర్చి ఈ జాతరను అద్భుతంగా నడుపుతున్నటువంటి జీవనన్నకు భగవంతుడు మంచి అన్ని ఆయు ఐశ్వర్యం అన్ని ఇవ్వాలని, ఇంకా ఉన్నతమైన స్థానాన్ని కల్పించాలని నేను ఆ వెంకటేశ్వర స్వామి వారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
గ్రామ ప్రథమ పౌరులు, గ్రామ సర్పంచ్ మారబాబుల చిట్టమ్మ సురేందర్ గౌడ్ గారు, వారికి మన చైర్మన్ గారికి చిరు సన్మానం. పెంట్లవెల్లి ఎస్ఐ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి సిఐ గారు ఉన్నారా? కొల్లాపూర్ సిఐ గారికి మహేష్ గారు వేదిక మీదకి రాగలరు ప్లీజ్. నేనా? పెంట్లవెల్లి ఎస్ఐ గారు వారికి చైర్మన్ గారికి సన్మానం చేయబడుతుంది. కొల్లాపూర్ ఎస్ఐ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి చైర్మన్ గారితో సన్మానం చేయబడుతుంది. కోడేరు ఎస్ఐ గారు కూడా దయచేసి వేదిక మీదకి రాగలరు. మన తేరు నిర్విఘ్నంగా ముందుకు సాగడానికి సన్నాలు వేస్తున్న ఆచార్యులు బాల బ్రహ్మం గారు, శేషు గారు, నాగరాజు గారు, రాఘవేంద్ర గారు, శివ గారు, రాఘవేంద్ర గారు, నాగేష్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కొప్పుల చిన్నయ్య గారు వేదిక మీదకి రండి. మాకు సహకరిస్తున్న ముమ్మడి రాజవర్ధన్ గారికి చైర్మన్ గారు శివకుమార్ శర్మ గారికి సన్మానం. తెలుగు బయళ్ళ నుంచి ఎవరైనా పెద్ద మనిషి రావాలి. కుమార్.
హలో హలో, దూరం పోవాలి. తేరు దగ్గర ఎవరు ఉండకండి, దయచేసి దూరం పోండి.
దూరం పోవాలి, అందరూ దూరం పోవాలి, వెళ్ళాలి, దూరం పోవాలి, దూరం పోవాలి, అందరూ దూరం పోవాలి, అందరు దూరం, దూరం, దూరం వెళ్ళిపోవాలి, దూరం పోండి, దూరం పోవాలి, దూరం, దూరం, దూరం పోవాలి, దయచేసి దూరం పోవాలి, పోవాలి, అందరు దూరం పోవాలి. గార్ల కాడ శ్రీమద్ రమారమణ గోవిందా. వద్దు, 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 వద్దు. వద్దు, వద్దు, వద్దు. ఇప్పుడే వద్దు. ఇప్పుడే వద్దు. వద్దు, వద్దు, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఇప్పుడే ఎవరు గుంజకండి. ఒక సూచన, గోవింద పెట్టినప్పుడు గుంజండి, గోవింద పెట్టినప్పుడే గుంజండి. దూరం పోండి, అందరు దూరం ఉండండి, దూరం పోవాలి, దూరం, దూరం పోవాలి. తాడు అవతలకి ఉండండి, తాడు అవతలకి ఉండండి. దూరం పోవాలి, చాలా దూరం పోవాలి అందరూ. దూరం పోండి, అందరు దూరం పోండి, దయచేసి దూరం పోండి, దూరం పోండి. వద్దు, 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 వద్దు. చాలు, చాలు, వద్దు. దూరం పోండి, మీరు దూరం ఉండండి, చాలా ఇక్కడ సందులో.
Krishna Krishna, Hare Hare, Hare Rama.